ఆధునిక అభివృద్ధి చెందుతున్న భారతదేశం భారతీయుల కోసం కాదు. కొన్ని వారాల క్రితం ఒక వృద్ధుడి టికెట్ ఉన్నప్పటికీ బెంగళూరు మెట్రోలోకి ప్రవేశించడానికి నిరాకరించబడింది. ఎందుకంటే ఎయిర్ కండిషన్డ్ మెట్రోలోకి ప్రవేశించడానికి అతని బట్టలు చాలా మురిగ్గా ఉన్నాయి. సో నేను ఒక ఫార్మా కంపెనీలో వర్క్ చేయడానికి ట్రైనింగ్ కి మెడికల్ రిప్రజెంటేటివ్ గా ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు అయితే హైలైట్ విషయం ఏంటంటే, వెళ్ళిన వెంటనే మామూలుగా హ్యాండ్ వాష్ చేసుకుని వాష్రూమ్ దగ్గర నీట్ గా వెళ్ళేసేసి డైనింగ్ టేబుల్ కాడ కూర్చొని కలుపుకొని తింటుంటే చేత్తో అందరూ విచిత్రంగా, దాదాపు ఒక ఇరవై మంది పైన ఉన్నారండి టేబుల్ దగ్గర, అందరూ నన్ను విచిత్రంగా చూసినారు. అదేంటి అంటే చేతులతో తింటున్నావు ఏంటి అంటే, నార్మల్గా ఇట్లానే తింటాను, ఇంకా కింద కూర్చొని తినేది ఏమంటే ఇక్కడ ఫార్మల్గా ఉండాలి కాబట్టి టేబుల్ మీద కూర్చొని తిన్నాను అని చెప్పాను. వాళ్ళు షాక్ అయినారు. పక్కన వేరే ఆయన రిప్రజెంటేటివ్ నుంచి మేనేజర్ పొజిషన్ కి రీసెంట్ గా వచ్చిన వ్యక్తి ఉన్నారు. సో ఆయన పేరు వినీత్ అనుకుంటాను, సరిగ్గా గుర్తులేదు కానీ ఆయన చూసి ఆ అబ్బాయి చేసేదే రైట్, మనం ఓల్డ్ IndianTradition ప్రకారం ఇలానే ఉంటుంటిమి, కానీ ఇక్కడ ఈ కల్చర్ మారే లోపల అందరం ఓ పాష్ గా ఉండి మాట్లాడుతున్నాము అని చెప్పేసి హిందీలో చెప్పుకుంటూ వచ్చారు.
Yeah yeah yeah.
సో అల్టిమేట్ గా వచ్చేసేసి నేను తినే పద్ధతి కాడ నుంచి, ఉండే పద్ధతి కాడ నుంచి చూస్తే నేను సపరేట్ చేస్తలేనండి దేశాన్ని. నార్త్ సైడ్ సౌత్ సైడ్ అనేది చూసినప్పుడు ఎంత డిఫరెంట్గా ఉందో అర్థమైంది. అఫ్ కోర్స్ బెంగళూరులో కూడా ఇప్పుడు ఈ విధంగా మారిపోయింది. సో Westernization Modernization కి తేడా ఒక్కసారి గుర్తించండి. కానీ ఈ వలస వాదన మనస్తత్వం నుంచి ఎప్పుడు బయటపడతాం?